Hi, good morning. ఎలా ఉన్నారు? నా పేరు పుష్ప. ఇందాకటి షార్ట్లో నేను సింపుల్ మేకప్, జస్ట్ ఐబ్రోస్, లిప్స్టిక్తో మనం ఎలా మేకప్ అవ్వచ్చు, సింపుల్ మేకప్ అని చెప్పి చూపించాను అనమాట. నేనైతే ఇలాగే రెడీ అవుతాను. ఫేస్కి క్రీమ్స్ గట్రా ఇవంతా ఏం పెట్టను అనమాట. ఇవాళ నేను ఫేస్కి పెట్టుకోవటానికి ఒక మంచి రెమెడీ చూపించబోతున్నాను. పింపుల్స్ అని, యాక్నే అని, బ్లాక్ హెడ్స్ అని, లేకపోతే వైట్ హెడ్స్ అని ఇలాంటివన్నీ వస్తుంటాయి, ర్యాషెస్ వస్తూ ఉంటాయి కదా. ఖర్చు లేని చిన్న చిట్కా అనమాట. అసలు ఒక్క రూపీ కూడా మీరు ఖర్చు పెట్టక్కర్లేదు. మీ ఇంట్లో ఉండే రెండే రెండు ఐటమ్స్తో ఈ రెమెడీ అనేది చేసుకోవచ్చు అనమాట. నేను ఆల్రెడీ చేసి పెట్టాను. బాటిల్, మంచి స్ప్రే బాటిల్ లేక ఎక్కడో కనిపించలేదు అనమాట. అందుకని చెప్పేసి నేను ఈ కప్లో వేసి పెట్టాను. అది ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట. దీన్ని కావాల్సినప్పుడు వాడుకుంటున్నా. ఇది ఒక్కసారి తయారు చేసుకుంటే ఒక 10 రోజుల వరకు ఉంటుంది. సరే, ఏంటి సోది ఇదంతా చెప్పేయచ్చు కదా అని అనుకుంటున్నారా? వినండి, ఇది ఏం లేదండి, అన్నీ అన్ని బియ్యం అనమాట. ఓకేనా? ఒక చెంచాడంత బియ్యం తీసుకొని వాటర్లో వేసేసి నానబెట్టండి. ఓకే, తర్వాత తులసి ఆకులు, అందరి ఇళ్ళల్లో తులసి చెట్టు ఉంటుంది, అందరూ వాడతారు కదా. తులసి ఆకులు అన్ని తెంపేసి ఆ వాటర్లో వేసేయండి. 24 అవర్స్ 1 డే వదిలేసేయండి దాన్ని. అలాగే దీన్ని ఏం చేస్తారు, పేస్ట్గా చేయండి. నేనైతే మన చిన్న రోకలి ఉంది కదా, రోలు రోకలి, దాంట్లో వేసేసి మిక్సీకి పట్టడానికి రాదు కదా ఇది అంతా, ఒక చెంచాడు ఏమొస్తుంది, అందుకని చెప్పేసి నేను నూరేసాను అనమాట. ఇదిగోండి, నూరేసిన తర్వాత దీన్ని మనం ఒక 10 రోజులు కూడా మనం యూస్ చేసుకోవచ్చు, ఏం పర్వాలేదు. చాలా అంటే చాలా, నాకు ఇప్పటికి నేను 2 టైమ్స్ అప్లై చేశాను, నాకు మంచి రిజల్ట్ కనిపించింది. అంటే యాక్చువల్లీ చిన్న చిన్న సన్న గుల్లలు ఉంటాయన్నమాట, చాలా ఎక్కువగా, అంటే నాకు ఫీల్ తెలుస్తుంది అనమాట. అవి చాలా ఇరిటేటింగ్గా ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటాయి అప్పుడప్పుడు. అయితే అలా లేకుండా అది బాగా అనిపిస్తుంది. ఇదిగోండి, ఈ వాటర్లో కాటన్ ముంచేసాను అనమాట. ఓకే, ఇదేంటి రైస్ ప్లస్ తులసి ఆకులు అన్నమాట, అంతే. ఓకే, ఇలా పెట్టేసుకోవచ్చు. ఓకే, స్కిన్ మీద ఇలా అప్లై చేయండి. ఈజీ అన్నమాట, ఎలాంటి ఖర్చు లేదు, చాలా బాగా పనిచేస్తుంది. మంచి తులసి స్మెల్ వస్తూ ఉంటుంది. ఓకేనా? అప్లై చేసి వదిలేయటమే, మనమేం ఇంకేం చేయటం లేదు. ఓకే, అలాగే నాకు నెక్ మీద బ్లాక్గా ఉన్నింది కాస్త, ఇది తగ్గింది నాకు. ఓకేనా? ఇంకా పెట్టాలి, ఒక 1 డే రిజల్టే కదా నేను చూసింది. ఇంకా ఒక 1 వీక్ 10 డేస్ పెడితే ఎలా ఉంటుంది అనేది ఇంకా అబ్జర్వ్ చేయాలి. బట్ నాకు 1 డేలోనే మంచి రిజల్ట్ అయితే కనిపించింది. సరే, మీ అందరికీ షేర్ చేయాలని చెప్పేసి నేను ఇవాళ ఈ షార్ట్ అయితే చేస్తున్నాను. తప్పకుండా చేసుకోండి. ఇది 10 రోజుల వరకు ఉంటుంది, ఎలాంటి ఖర్చు లేదు. మనకి ఫేస్ మీద పింపుల్స్ అనో ర్యాషెస్ అనో ఏవో బ్లాక్